మనకు దారంలో ఎన్ని రకాలు ఉంటాయి, దాంట్లో మీరు ఎటువంటి దారాన్ని ఎంచుకున్నారు, ఆ యొక్క బిండ రేట్ ఎంత పడుతుంది, అది సుమారుగా ఎన్ని కట్టలకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది?
టూ లేరు త్రీ లేరు రెండుకి ఒక బెండ సైజు రెండు కిలోల తేడా పెడుతుంది టూ లేరుకు త్రీ లేరుకు.
ఆహా, అన్ని కట్టలు తేడా వస్తుంది మనకు.
రెండు కిలోల దారం అంటే రెండు కిలోల దారం టూ లేరు కడితే రెండు కిలోల దారం ఎక్కువ వస్తుంది. నేను హుజరాబాద్లో తీసుకొచ్చి చేసిన టూ లేరు ఏ తిగ్గింది కట్టింది ఒక యాభై కిలోల తాడు తీసుకొచ్చి కట్టిన, కానీ నాకే నచ్చలే అది. ఎందుకంటే కొద్దిగా ఎండకుంటే దారం చిక్కిపోయినట్టు అయితే తెగటం.
ఆహా.
ఇది త్రీ లేయర్ అయితే దొడ్డుంటే తెగులు లేదు. అది అట్టేనే వాళ్ళ మన కట్టలు కట్టినాక పదిహేను ఇరవై రోజుల దాకా తీయకుంటే వాళ్ళు ఆటో పోవడంతో తెగిపోవడం. అందుకు ఇక త్రీ లేయరే మేము కూడా ఎత్తాను. ఇది ఎంత ఉన్నదంటే దారం రేటు త్రీ లేయరు కేజీకి నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో.
అంటే ఇప్పుడు ఒక పది కేజీల బిండె కనుక మనం అనుకుంటే కనుక సుమారు ఎన్ని కట్టలకు వచ్చే అవకాశం ఉంటుంది?
అది తొమ్మిది కిలోల నుంచి ఎనిమిది కిలోల నుంచి పదకొండు కిలోల దాకా ఉంటుంది ఒక బెండ.
ఆహా,
మూడు వందల కట్టకు రావచ్చు, రెండు వందల ఎనభైకి రావచ్చు, మూడు వందల యాభై దాకా కూడా రావచ్చు. మన ఈ దారం ఎనిమిది కిలోలు అనుకో తక్కువ కట్టలకు వస్తుంది, దారం ఎక్కువ ఉంటే ఎక్కువ కట్టలకు వస్తుంది.
అదే.
అట్లా మూడు వందల యాభై దాకా రావచ్చు.